నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే హైదరాబాద్లో రవి అన్నయ్యకి అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మార్ Mahindra X U V five hundred W ten variant అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్, కేవలం ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఆల్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఈ ఒక ఫ్రంట్ బంపర్ వదిలేసి ఎక్కడ కూడా టచ్ అప్లు కానీ ఏమీ లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, manual gears, W ten variant అండి. ఈ బండి నేనైతే హైదరాబాద్లో రవణ్యకి అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ అబ్బాయి అయితే కంటైనర్ అబ్బాయి ఇప్పుడు తీసుకుపోవడానికి అయితే వచ్చాడు. ఒకసారి ఒకసారి బై వెహికల్ అయితే చూపిస్తాను చూడండి. భయ్ ఆప్ ధ్యాన్ సే లే జాओ, ఠీక్ హై.
हाँ जी, ओके सर।
ఒకసారి చూసుకోవచ్చు బండి. ఈ మధ్యకాలంలో ఇంత క్వాలిటీ బండి అయితే నేనైతే చూడలేదండి, నిజంగా చెప్తున్నాను. టూ థౌజండ్ సిక్స్టీన్ తొమ్మిదో నెల బండి. రెండు కీస్ ఇచ్చి అయితే పంపించేస్తాను బండితో పాటు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఈ బండితో పాటు వచ్చిన టైర్లే. బండికి ఈ వంక ఉందని చెప్పడానికి ఒక్క చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. సార్ రీడింగ్ చూపిస్తాను. ముప్పై ఆరు వేల పదమూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. డబ్ల్యూ టెన్ కాబట్టి దీంట్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఎక్కడ బాడీ లైనింగ్ కానీ, డోర్ లైనింగ్ కానీ, రస్టింగ్ కానీ ఏమీ లేదండి బండిలో. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు బండి. రూఫ్లో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. దీనికి ఆల్రెడీ ఫుట్ రెస్ట్లు ఇన్స్టాల్ చేసే ఉన్నాయి, డోర్ వైజర్స్ ఉన్నాయి, వెనకాల బంపర్ కూడా ఉంది. డబ్ల్యూ టెన్ ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, చూసుకోవచ్చు. ఈ కవర్ చూసారా, ఈ కవర్ కూడా బండితో పాటు వచ్చింది. అది ఊడిపోను కూడా ఊడిపోలేదు. ఈ సీల్ కూడా తీయలేదు, ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఇవ్వకడ భయ్యా.
స్టెప్నీ టైర్ చూపించడం మర్చిపోయాను. సో చూపిస్తాను చూడండి. ఇంత మట్టికి ఒక్కసారి కూడా వాడలేదంటే స్టెప్నీ టైర్. చూసారు కదా, ఒక్కసారి కూడా తీయలేదు. దాని మీద మార్క్స్ ఉంటాయి కదా టైర్ పైన, అవి కూడా అంతే ఉన్నాయి. బండి కాగితాలు చూపిస్తాను. ఇవి బండి ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ పేపర్లు ఇవి. ఇవి కంటైనర్తో పాటు ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఇవి బండి మాన్యువల్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశాడు కస్టమరు. అరే ఇట్రా మా మా right sir, two thousand sixteen W ten variant అండి, Mahindra X U five hundred. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఏడు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే వెళ్తుంది. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ బండి అయితే వెళ్ళిపోతుంది. ఓకే సార్, thank you. ధ్యాన్ సే లేదు, ఠీకే.